శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహ మిత్రులందరికీ నమస్కారం. నేటి దత్తపది గొల్ల, అల్ల, మెల్ల, పిల్ల పదాలతో నాస్తికుడు ఆస్తికుడుగా మారితే శార్దూల వృత్తం. పిల్లంగ్రోవిని నూదు నందసుతునిన్ పేట్రేగి నిందించు మే నల్లంబట్లుగదల్చు నాస్తికుడు తానార్తిన్ బడన్ కృంగుచున్ కృంకుచున్. మే నల్లంబట్లుగ తల్చు నాస్తికుడు తానార్తిన్ బడన్ కృంగుచున్ మెల్లంగా వరభక్త పాలకు కథల్ వరభక్త పాలకు కథల్ మేధస్సునే మార్చగా కొల్లల్గా హరిభక్తిలోని మదిలో గోవింద భక్తుండయన్. స్వస్తి. ధన్యవాదాలు.
Bakti sadhanam వాట్సప్ సమూహ కవిమిత్రులందరికీ నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా దత్తపది గొల్ల, పిల్ల, మెల్ల, అల్ల ఈ పదాలతో నాస్తికుడు ఆస్తికుడుగా మారిన సందర్భాన్ని శార్దూల వృత్తంలో వర్ణించవలసిందిగా పండర్ రాధాకృష్ణమూర్తి గారు కోరారు. ఇదిగో నా పూరణ. ఆనందం మన విశ్వమెల్లగన భామాలింగనం మంచుదా ధ్యానం మున్ విడనాడి అన్నమయ వ్యర్థాలాపముల్ చేయగా. ఆనందం మన విశ్వమిల్లగన భామాలింగనం మంచుతా ధ్యానం మున్ విడనాడి అన్నమయ వ్యర్థాలాపముల్ చేయగా. వానిందిద్దగ గొల్ల పిల్లడట దివ్యానందముంజూపగా తానే మారి రచించే అల్లదిగో భద్రం వంచు సంకీర్తనల్. జయోస్తు. మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.